చాలా మంది ఫీల్ అయిపోతుంటారు, అయ్యో నేను లావ్ అయిపోతున్నాను, నాకు పొట్టొచ్చేస్తుందని. కానీ అడుగు తీసి మాత్రంకి ముందుకు వేయలేరు, కష్టపడలేరు. కష్టపడకుండా ఏది అవ్వదు. మన పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ ఋషులు కానీ మహర్షులు కానీ ఇంటికి సంబంధించిన చిట్కాలు లావు అవ్వకుండా లావు తప్పడానికి ఎప్పుడో చెప్పారు. వీటిని మీద ఫారిన్ కంట్రీ వాళ్ళు రైట్స్ తీసుకొని ఇప్పుడు వాటిని మన మీద డబ్బుల ద్వారా ప్రయోగిస్తున్నారు. ఏం లేదండి, లావు తగ్గాలన్నా ఉన్న లావు పెరగకుండా అంటే నైట్ భోజనం సెవెన్ లోపల తినాలి. ఇది ఎప్పుడో చెప్పారు. సెవెన్ లోపల భోంచేసేయాలి. సరే, భోంచేసిన తర్వాత మీకు ఓపిక ఉంటే ఒక థర్టీ మినిట్స్ వాక్ చేయండి. లేదు నాకు అంత ఓపిక లేదనుకుంటే కొంచెం హాట్ వాటర్ తాగండి. హాట్ వాటర్ వల్ల ఫ్రీ డైల్యూషన్ అవుతుంది. లేదు అది కూడా లేదు అనుకుంటే సోప్ కానీ వామ్ కానీ తినండి, ఇంకా ఫ్రీ డైల్యూషన్ అవుతుంది. లేదు ఇదిగో ఇదంతా నేను చేయలేను అనుకుంటే తిన్నమ్మటనే పడుకోవద్దు. ఒక థర్టీ ఫార్టీ మినిట్స్ అలా కూర్చొని ఉండటం వల్ల ఫ్రీ డైల్యూషన్ అయిపోయి ఫ్యాట్ పెరగదు. కాబట్టి.